హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరో కొత్త వెహికల్ తీసుకొచ్చినామండి. ఇది వచ్చేసి ఈకో స్పోర్టు. చూసుకోవచ్చు, నంబర్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నెంబర్ ఉన్నది. TS 03 3232 fancy number ఉన్నదండి. ఇది వచ్చేసి కేవలం 84,000 కిలోమీటర్లు తిరిగింది. డీజిల్ వెహికల్. మీకు వచ్చేసి వెనక బంపరు, ముందు బంపరు మొత్తం టోటల్గా ఉన్నాయండి. దీనికి వచ్చేసి company inbuilt music system, audio control వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్, అలయ్ వీల్స్, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు డీజిల్ వెహికల్ అంటే మీరు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. నంబర్ కూడా చూసుకోవచ్చు, 3232 ఫ్యాన్సీ నెంబర్ ఉన్నది, చూసుకోవచ్చు. టైర్లు కూడా నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి రైట్ సైడు కింద ఫుట్ బోర్డు కూడా ఉన్నాయి, ఎక్స్ట్రా ఫ్రీ చేసుకున్నాయి వాళ్ళు. వెనకాల కూడా చూసుకోవచ్చు బంపర్, ఇది కూడా సిల్ టైరే. వచ్చేసి డిఫాగర్ చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడు చిన్నగా, అయ్యో ఇక్కడ మాత్రం చిన్న మరక పడ్డది. డీజిల్ వెహికల్, ఇది కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే, బుట్ బోర్డు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటు, పవర్ విండో. ఇది లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, left side door, power window, సీట్లు కూడా చూసుకోవచ్చు. 100కు 90%కి ఎక్కువనే ఉన్నదండి. బండి కొత్త సీట్లే. ఇది రైట్ సైడ్ డోరు పోవచ్చు. రీడింగ్ చూసుకోవచ్చు, 84,000 తిరిగింది. Air bag, driver air bag, auto climate AC, co passenger air bag, 5 speed manual gear, inbuilt music system company చూసుకోవచ్చు. మీకు ఆడియో కంట్రోలు, ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్, audio control, auto climate AC, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు, సిల్ టైర్లు ఉన్నాయండి. వెనక బంపరు, ముంగడు బంపరు, సైడ్ ఫుట్ బోర్డ్స్ కూడా ఎక్స్ట్రా వేసుకున్నాయి. సింగిల్ ఓనరు వచ్చేసి మీకు వైట్ కలర్ వెహికల్, 84,000 తిరిగింది. మీకు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా ఫ్యాన్సీ నెంబర్తో ఉన్నది చూసుకోవచ్చు. 3232 నంబరు వచ్చేసి మీకు ఇది మీకు 2015 మోడలు titanium vehicle అండి. ఈకో స్పోర్టు మీకు వచ్చేసి దీనికి లోన్ కూడా మీరు ఎక్కడున్నా కూడా తెలంగాణలో ఎక్కడున్నా సివిల్. మేము ఒర్రి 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 నా తలకాయ అంతా ఖరాబ్ అవుతుంది, ఇదే ఎప్పుడైతుంది లోను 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 అని చెప్పని, అయినా కూడా మాకవుతుందా అని చెప్పని కొంతమంది ఫోన్ చేస్తారు. ప్రతి వీడియోలో చెప్తాను లోన్ అవుతుంది లోన్ అవుతుంది అని చెప్పని, చెప్పినా కూడా మళ్ళీ లోన్ అవుతుందా అని అడుగుతారు. ఇగో అట్లా ఉంటుంది మన జనాల ముచ్చట. ఇది మాత్రం 2015 మోడలు titanium vehicle అండి. TS 03 3232 fancy number ఉన్నదండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని రండి. తీసుకొని వచ్చి ఒక 20-30 కిలోమీటర్లు టెస్ట్ ట్రాల్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకొని, ఇంకా మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్ముతాండి. ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోమండి. మీరు రండి, వచ్చి మా దగ్గర చూడండి. మేము ప్రతి వీడియోలో చెప్తున్నామండి. మా ఛానల్లో చూడొచ్చు మీరు ఎన్ని వెహికల్స్ అమ్మినామో ఎన్ని చేసినామో మా ఛానల్లో మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ వెహికల్ మాత్రం 5,50,000 రూపాయలు చెప్తున్నామండి. దీని రేట్ వచ్చేసి 5,50,000 చెప్తాను. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, దీనిలో కూడా బార్గెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని కస్టమర్ లైన్లో తీసుకొని మేము మాట్లాడిస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ డైరెక్ట్ వస్తుందండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మొన్ననే ఒకటి 85,000 90,000కు ఒక బండి కూడా అమ్మినామండి. అవి అట్లా ఒకటి 65,000కు, ఒకటి 40,000కు అమ్మినాం. మా వీడియోలు మీకు అప్డేట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. తక్కువ ధరలో కావాలన్నప్పుడు తక్కువ ధరలో మీకు నోటిఫికేషన్ పోయిన తర్వాత అందరు వచ్చి అడుగుతారు. 3 నెలలు పోయిన తర్వాత ఇప్పుడు వచ్చి అడుగుతారు. మాకు నోటిఫికేషన్ రాలేదంటే మేమేం చేస్తామండి? మీరు మాత్రం ఆల్ బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకుంటే, సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకుంటే మా వీడియోలు అన్నది ప్రతిరోజు ఒక 2-3 వీడియోలు పెడతామండి, మీకు అప్డేట్ వస్తాయి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వారికి కాల్ చేయండి. Okay friends, right.